సంతోష్ రావుకి ఏముండే చెప్పులు కొనిచ్చిన నేను పారగాన్ చెప్పులు,
సంతోష్ రావుకు నువ్వే కొనిచ్చినావు చెప్పులు పారగాను?
పారగాన్ చెప్పులు సంతోష్ రావుకు నేను కొనిచ్చిన. కాదంటే ఫోటో పెడితే దయచేసి మీరు ఒక ఫోటోని లైవ్ చేస్తానంటే ఆ ఫోటో ఇస్తా నేను.
ఆయన చెప్పులు కొనుక్కునే స్థాయి కూడా కాదా? అంత డబ్బులు లేవా ఆయన కాడ?
చెప్పులు కొనుక్కునే కాదు, చెప్పులు లేవు.
అన్న ఏం పేరు నీ పేరు?
అన్న నా పేరు సురేషే.
ఇప్పుడు జూబ్లీహిల్స్ లో ఇప్పుడు ఉప ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ పైన కావచ్చు, naveen yadav పైన కావచ్చు, శ్రీశైలం పైన దాడి చేస్తున్నారు, మాటల దాడి. దాన్ని మీరు ఎలా చూస్తారు?
మేము చూసుడే ఉంటుంది దాన్ని, ప్రజలు చూస్తున్నారు. పది సంవత్సరాలు ప్రజ ఓకే ప్రజలు చూసిళ్ళు, పది సంవత్సరాలు చూసిళ్ళు, చూసి చూసి వాళ్ళు ఉసురు లేక వీళ్ళు ఇంట్లో పన్నారు.
మీరు ఏం సమాధానం చెప్తారు వాళ్ళకి?
మా మీద ఏడ్చిన వాళ్ళు అందరూ ఇంట్లో పన్నారు. మేము ఏం చెప్పాము, రేపు పదకొండో తారీఖు నాడు చూపిస్తారు కదా దుమ్తడాక. అయ్యా ఇన్ని రోజులు అయ్యా బయటికి రాలే, ఇప్పుడు కొడుకు బయటికి రాడు. ఇక కొడుకు అడ్డం పడతాడు.
అంతేనా?
ఇప్పుడు పదకొండు తారీఖు పన్నెండు తారీఖు ఆయన అడ్డం పడతాడు. నాకు కొంచెం కాలు నొప్పి ఉన్నదంటే, అంతకుముందు అనలేదు కదా కాలు నొప్పి ఉన్నదని, మళ్ళీ గట్టిన అంటాడు, బయటికి రాడు.
బయటికి రాడా? కేసీఆర్ ఎందుకు బయటికి రావట్లే ఇప్పుడు ప్రచారంలోకి?
భయం పుట్టిందే,
వయసు అయిపోయిందా, భయం పుట్టిందా, లేకపోతే ఇంకేంటి కారణాలు?
వయసు అయిపోయిందంటే తెల్ల లుంగీలు కడతాడు, ఇంట్లో తిరుగుతాడు, మీడియాలలో కనపడతాడు, మీడియా మాట్లాడతాడు, పాములు పోతాడు. ఇవన్నీ మీరు చూస్తాను, మీరు తీస్తాను కాదే, మీకే కదా కనపడేది.
కనపడతాడు, ఇంట్లో కనపడుతుంది, బయట బయటికి రావట్లే కదా.
బయటికి ఎట్లా వస్తాడు? ప్రజలు కొట్టరా?
కొడతారా?
పది పది సంవత్సరాలు పది సంవత్సరాలు వాళ్ళని అరిగోస పుచ్చుకున్నాడు, వాళ్ళ గోస దాకింది, వాళ్ళ పాపం దాకింది. అందుకోసం బయటికి వస్తే ఇప్పుడు బయటికి వస్తే ఆయనను గిరేస్తారు, గిరి గిరేసి అనగబడతారు అని అత్తలేడు. మనిషి చూసినా ఎట్లయిండో రంది బాపు రంది బాపు రందిలో పడ్డాడు. ఎట్లా రందిలో పడ్డాడు? కొడుకో నూకేసే, అల్లుడో దూరమే, బిడ్డో వెళ్ళిపోయా, ఇక రందిలో పడ్డా. నక్క నక్క అయిండు బాపు. తెలంగాణ వచ్చినప్పుడు ఎట్లుండే, నిమ్మ పండు లెక్కుండే బాపు. ఎట్లయిండు? ఎట్లా బాపుని చూస్తే అర్థమవుతలేదానే. అయిపోయింది బాపు పని కూడా అయిపోయింది. బాపుకు కూడా మేము అందరం కూడా మా రక్త సాహసాలు ఇచ్చి బాపుకు ఉద్యమం ఊపిరి పోసినాం.
మీరు అభిమానులే కేసీఆర్ అప్పట్లో.
అప్పుడు తెలంగాణ ఉద్యమాన్ని తీసుకురావడానికి అప్పుడు నూట యాభై మందిలో నూట నలభై నూట తొమ్మిది మంది నేను నేను అప్పుడున్న నలుగురే.
అమ్మా
మా వర మాది వరంగల్ జిల్లా. వరంగల్ జిల్లా నుంచి ఇన్నయ్య గారు అని ఉంటారు, వరంగల్ జిల్లా నుంచి మధుసూదనాచారి గారు అని ఉంటారు, స్పీకర్గా చేసింది. వరంగల్ జిల్లా నుంచి చాలామంది వాళ్ళు ఉన్న దానిలో పది మందిలో నేను ఒక్కనున్నా.
మరి మీకేం చేయలేదా కేసీఆర్?
అసలు ఆయన ఆయన చేసే అవకాశం ఎక్కడ వచ్చింది? ఆయన ఎవడు చేయనిచ్చిండు? ఆయన అధికారం రాగానే ఆయన చుట్టూ మంది మమ్మల్ని దూరం నూకిన వాళ్ళ దగ్గర అయిండు. సంతోష్ రావుకి ఏముండే చెప్పులు కొనిచ్చిన నేను పారగాన్ చెప్పులు,
సంతోష్ రావుకు నువ్వే కొనిచ్చినావు చెప్పులు పారగాను?
పారగాన్ చెప్పులు సంతోష్ రావుకు నేను కొనిచ్చిన. కాదంటే ఫోటో పెడితే దయచేసి మీరు ఒక ఫోటోని లైవ్ చేస్తానంటే ఆ ఫోటో ఇస్తా నేను.
ఆయన చెప్పులు కొనుక్కునే స్థాయి కూడా కాదా? అంత డబ్బులు లేవా ఆయన కాడ?
చెప్పులు కొనుక్కునే కాదు, చెప్పులు లేవు, చెప్పులు లేవు ఆయనకు.
లేవు, అంగి కూడా లేదు.
ఓ సంతోష్ రావుకి ఆ.
మా పక్కూరు
పక్కూరు ఆయన చెప్తాడు.
కేసీఆర్ సడ్డకుడు కొడుక్కి
మరదల కొడుకు అండి, సడ్డ కొడుకు కొడుకు కాదు, మరదల కొడుకు, ప్రేమ గల మరదల కొడుకు ఆయనే.
సడ్డకుడు కొడుకు. ఆ. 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 ఇవాళ మరి కోట్లు సంపాదించిండు ఇవాళ.
అందే సంపాదిస్తారు. ఏమను ఇప్పుడు చిన్న రాష్ట్రాల కన్వీనరు ఈ ఈ ఆయన కోట్లు ఎందుకు సంపాదించిండు ఎరికేనా? మన కేటీఆర్ దగ్గర లేవు, కేసీఆర్ దగ్గర లేవు, కేటీఆర్ దగ్గర లేవు, కేసీఆర్ దగ్గర లేవు, కవిత దగ్గర లేవు, సంతోష్రావు దగ్గర బాగున్నాయి.
ఉమ్. ఆ. ఆ. ఎందుకని?
ఎందుకని తెలుసా?
ఆ.
కేటీఆర్ గారు చిన్న రాష్ట్రాలకు అధ్యక్షుడు, చిన్న రాష్ట్రాలకు అధ్యక్షుడు కేసీఆర్ గారు.
ఉమ్. ఆ. ఆ.
అప్పుడు చిన్న రాష్ట్రాల ముఖ్యమంత్రులతో ఇరవై నాలుగు మంది ముఖ్యమంత్రులతో మాట్లాడేందుకు ఈ దూతనే తోలేది.
ఆ.
అప్పుడు మాకు ఎరక. ఎప్పుడు రెండు వేల మూడులో రెండు వేల నాలుగులో అప్పటి నుంచి మేము ఉన్నాం, రెండు వేల ఒకటి నుంచి.
ఉమ్.
ఈ చిన్న రాష్ట్రాల కాడికి మా సంతోష్ వస్తున్నాడు.
ఉమ్.
మమతా బెనర్జీ కావచ్చు, ఇట్లా చిన్న చిన్న రాష్ట్రాలనే కదా, అక్కడ సంతోష్ పోయి అక్కడ ఆ ముఖ్యమంత్రితో మాట్లాడి ఆడ కొంచెం వ్యవహారం చేసుకున్నాడు.
ఉమ్.
ముఖ్యమంత్రిని కలిసిన మన చుట్టుగా వస్తాడా అండి?
అదేనా?
అయ్యా ఎమ్మెల్యేని కలిసిన మంత్రి ఇల్లో గిల్లో తెచ్చుకుంటాడు. ముఖ్యమంత్రిని కలిసి అక్కడ లైన్ లైన్ చేసి అన్ని రాష్ట్రాలలో ఆస్తులు ఉన్నాయి, అన్ని రాష్ట్రాల ఆస్తులు సంపాదించుకొని పెట్టుకున్నాడు.
ఉమ్.
ఆయనను వీళ్ళని సోదాలు చేసుడు అద్దు, ఆయన ఒక్కరిని సోదా చేస్తే అందరి ఈ ఈ ఈ రాష్ట్ర ఖజానా పొక్కల పడ్డది, పొక్కల పడ్డది, లాసుల పడ్డది, లాసుల పడ్డది అన్నదా ఆయన దగ్గర ఉన్నది.
ఉమ్. ఇప్పుడు కేటీఆర్ ఏమంటాడంటే జూబ్లీహిల్స్ లో మమ్మల్ని గెలిపించాడు బీఆర్ఎస్ ని, అవసరమైతే కాంగ్రెస్ పార్టీ కూడా ప్రభుత్వం కూడా పడిపోయే అవకాశం వస్తుంది అంటాడు కేటీఆర్.
ఆహా, ప్రభుత్వం పడిపోయే వచ్చుడు కాదు, ఈడ మేము ఓడిపోతే మేము పడిపోవాలని వాళ్ళ భయం పుట్టింది.
ఆ. ఆ.
ఈడ ఓడిపోతే వాళ్ళు పడిపోతారు అంతే, అయిపోయింది.
ఉమ్.
మొన్న పడిపోయింళ్ళు, మొన్న మొన్న అసెంబ్లీ ఎన్నికలలో బుద్ధి చెప్పింళ్ళు, పార్లమెంట్ ఎన్నికలలో బట్టలు బట్టలు ఇడిచి సున్నా చెప్పింళ్ళు.
యా. సున్నా. ఆ.
ఇక ఇంత ఏం లేదు, ఈ ఒక్కటి గెలుక్కొని గెలుక్కొని ఇప్పుడు ఉరుకురికి పొద్దుబుక్తే ఉరుకురికి పసలగాత పొద్దుబుకది ఐదు గంటలకే షీగా పడుతుంది.
ఉమ్. ఆ.
వాళ్ళు బాగా ఉరుకుతారు.
ఆ.
ఎంత ఉరికినా తొండ ఎనుగుల వరకే పోతుంది, మీరు పోయే కాడికే పోతారు, మీకు చెప్పే కాడికే చెప్తారు బుద్ధి.
కానీ ఇప్పుడు కేటీఆర్ ఏమంటాడంటే రేవంత్ రెడ్డిని ఆయన సీఎం స్థాయి కాదు, ఆయనది డబ్బులు పెట్టి కొనుక్కొచ్చుకున్న దాన్ని సీట్ని, అది ఆయన స్థాయి నాకు స్థాయి నా స్థాయి కాదంటాడు ఆయన.
ఇప్పుడు ఆయన స్థాయిగా అందే పాదయాత్ర చేసిండు, ఊరూర తిరిగిండు, ప్రజలు అభిమానించిండు.
ఆ?
ఆయనను రాష్ట్ర ముఖ్యమంత్రిగా జెడ్పీటీసీని చేసిండు, ఎమ్మెల్యేని చేసిండు, ఎమ్మెల్సీని చేసిండు, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా నిలబెట్టిండు.
ఆ.
నువ్వేం చేస్తారో భయ్? నువ్వు జెడ్పీటీసీవా?
ఆ.
నీ అయ్య పేరు చెప్పుకొని వచ్చినావు, అయ్య అయ్య నీకు పదవి ఇచ్చిండు, అలా కూర్చున్నావు, కుర్చే కావాలని అయ్య నూకేసినావు.
అంతేనా? సీఎం కుర్చీ కోసమేనా?
సీఎం సీట్ కోసమే, సీఎం సీట్ కోసం అయ్య నూకెత్తనే ఈ లొల్లే అక్క మన అక్కకును తమ్మునికి పడకనే, చెల్లెకును తమ్మునికి పడకనే దూరం దూరం అయ్యి.
ఆ. చెల్లె. ఆ.
నువ్వు నీకు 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 ఎక్కడ మంచిగా ఉన్నది? నువ్వు మంది నానుడు ఎక్కడిది? ఇప్పుడు సూర్యుని మీద మన్ను పోతానట, నీ మీదనే పడుతుందట, నీ మీదనే పడ్డది.
సరే, ఇప్పుడు జూబ్లీహిల్స్లో ఇప్పుడు మెజార్టీ ఎంత వచ్చే అవకాశం ఉంది కాంగ్రెస్కి?
వంద పర్సెంట్ లక్షా ముప్పై వేల మెజార్టీతో వస్తుంది. మేము తిరుగుతున్నాం, మా అన్నీ మేము గత ఒక నలభై సంవత్సరాల రాజకీయాలలో నేను పనిచేస్తున్నా. ఎక్కడ పనిచేసినా కానీ అందరు మా గె గెస్ అని బా బాగుంటుంది. లక్ష ఓట్ల మెజార్టీతోటి naveen yadav హైదరాబాద్ ముద్దు బిడ్డ, మా బీసీ బీసీ సంఘాల నాయకుడు. ఆయన అంటాడు చూసినా వాళ్ళ టీఆర్ఎస్ పార్టీలో ఆయన మల్లారెడ్డి పాలు అమ్మిన పువ్వులు అమ్మిన, మా అన్న కూడా పెండ తీసిండు, పాలు అమ్మిండు పువ్వులు అమ్మిండు.
ఎవరు?
మా naveen అన్న, naveen అన్న కుటుంబం అంత పెద్దది
ఓకే. ఇప్పుడు ఎమ్మెల్యే అవుతాడు.
కాబట్టి ఆ ఎమ్మెల్యే అవుతాడు, జనం ఆశీర్వదిస్తారు, అభిమానిస్తున్నారు, ఆదరిస్తున్నారు. ఆయనకు అవకాశం ఇచ్చేయడానికి కంకణం కట్టుకొని పదకొండో తారీఖు ఎన్నడు వస్తుందని చూస్తున్నారు. ఆ పదకొండో తారీఖు చూడండి, పదమూడు తారీఖు నాడు డబ్బ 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 డబ్బాలు ఇప్పుతా అంటే కొడుకులు లొడ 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 అనాలి.
ఉంటుందా బీఆర్ఎస్ పార్టీ? బీఆర్ఎస్ పార్టీ ఉంటుందా ఫలితాల తర్వాత?
ఇక పోతారు పోతారు పోతారు. ఎందుకంటే ఆక బాపుకు బాపుకు ఆరోగ్యం మంచిగా లేదు, నాకు నక్క నక్క అయిండు, నిమ్మ పండు లెక్క ఉన్నోడు ఎట్నో అయిండు, మనం చూస్తే కనబడుతుంది.
విలీనం అవుతుంది ఏమైనా అవకాశం ఉందట?
ఇక బాపు శాతన అయితే లేదు. ఇక మన చెల్లె బయటికి పోయింది, చెల్లె బయటికి పోయింది. ఇక అల్లుడో దిక్కు దుకాణం పెడతాండు, అల్లుడో దిక్కు. ఇక బాపుకు దిక్కు లేదు, దేశ లేదు. ఈ కేటీఆర్ ఒకటి ఏమవుతాడంటే రేపు పొద్దుగాల ఇక్కడ ఓడిపోగానే అదే ఫోన్ ట్యాపింగ్ కేసు ఉన్నది కదా, అది నడుస్తుంది కదా, దానికి సంబంధించిన ఆయన ఉన్నాడు చూసిన పోలీస్ ఆయన అమెరికాలో ఉన్నాడు, అత్తలేడు. ఆయన దగ్గరికి ఈయన పోతాడు, తప్పించుకొని పోతాడు పోతాడు.
ఓకే. అంటే హరీష్ రావు అన్న పార్టీ మారే అవకాశం ఉందా?
ఏమన్నా అంటాడు హరీష్ రావు ఎక్కడ కనబడతాడు చూడరు మీరు. మీరు ఈ ఎన్నికలలో హరీష్ రావు అందరికంటే ఆరు అడుగుల బుల్లెట్ కదా, ఏది ఆరు అడుగుల బుల్లెట్ కాదు కదా, నువ్వు ముళ్ళు లెక్క కూడా కనబడతలేవు ఇక్కడ.
డబల్ షూటర్ అంటారుగా.
త్రిపుల్ షూటర్ కాదు కదా, డబుల్ షూటర్ అయిపోయింది, ఏ షూటర్ లేదు. చేతులకు కానీ గుంజుకున్నాడు బామ్మరిది, చేతులకు కానీ గుంజుకొని ముక్కు మూసిండు, కథ అయిపోయింది.